ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మబంధువులారా, కొన్ని కోళ్ళన్నీ కలిసి గింజలు తింటూ ఉన్నటువంటి సమయంలో ఎక్కడి నుండో ఓ గ్రద్ద వచ్చి అందులో ఓ కోడిని ఎత్తుకుని వెళ్ళాలని ఓ ప్రయత్నం చేస్తోంది. గమనించిన మిగతా కోళ్ళన్నీ కూడా ప్రయత్నంతో దాన్ని కాపాడగలిగాయి. ప్రక్కనున్నటువంటి కొంతమంది మాట్లాడుకుంటూ ఉన్నారు, చూసారా ఎంత అన్యాయమో, ఆ గ్రద్ద నోటి దగ్గర నుండి దాని ఆహారాన్ని దూరం చేశాయి ఈ కోళ్ళన్నీ కలిసి అని. నిజంగానే ఇటువంటి బాధ ఈ దేశంలో చాలామందికి ఉంది. మతస్వేచ్ఛ విషయంలో సుప్రీంకోర్టులో అనేక రాష్ట్రాల నుండి పిటిషన్స్ వెళ్ళాయి. వీళ్ళందరూ కూడా పాపం అటువంటి ఆలోచనాధారతో ఉన్నటువంటి వ్యక్తులే, అది మనకు తెలిసినటువంటి విషయమే. అయితే ఓ గమ్మత్తైనటువంటి విషయం ఏమిటంటే, వీరు వేసినటువంటి పిటిషన్లన్నింటినీ కూడా, అన్ని రాష్ట్రాల పిటిషన్లన్నింటినీ కలిపి విచారిస్తాము అని చెప్పి సుప్రీంకోర్టు తెలియచేసింది. ఆశ్చర్యకరమైనటువంటి విషయం, మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, గతంలో ఇదే సుప్రీంకోర్టు దేవాలయాల మీద ప్రభుత్వ పెత్తనం సాగకూడదు అనేటువంటి అంశంలో వివిధ రాష్ట్రాల నుండి పిటిషన్లు దాఖలు చేస్తే వాటిని 13 సంవత్సరాలు అలా కాలక్షేపం చేసి ఆ తరువాత ఇవి రాష్ట్రాలకు సంబంధించినటువంటి విషయము, రాష్ట్రాల స్వేచ్ఛని హరించడానికి మేము సిద్ధంగా లేము అని తెలియచేసినటువంటి సుప్రీంకోర్టే ఉత్తరప్రదేశ్, ఉత్తరాంచల్, అలాగనే గుజరాత్ లాంటి కొన్ని రాష్ట్రాలు తీసుకొని వచ్చినటువంటి మత స్వేచ్ఛ బిల్లుపై దాఖలైనటువంటి వివిధ రాష్ట్రాల పిటిషన్లన్నింటినీ కూడా కలిపి విచారిస్తాము అని చెప్పటం అత్యంత ఆశ్చర్యం. ఎందుకు అంటే ఇందులో మనకు ద్వంద్వ ప్రమాణాలు స్పష్టంగా కనపడుతున్నాయి. దేవాలయాల విషయంలోనేమో రాష్ట్రాలకు సంబంధించిన అంశం కాను, మత స్వేచ్ఛ అంటే ఏ మతంలో పుట్టినటువంటి వారు ఆ మతంలో బ్రతికేటువంటి అవకాశం ఉండాలి, వారి మీద ప్రలోభాలు మరొక అంశము వారి అమాయకత్వము ఆసరాగా చేసుకొని మత మార్పిళ్ళు జరగకూడదు, ఏ మతం వారు ఆ మతాన్ని అనుసరించుకునేటువంటి స్వేచ్ఛ ఉండాలి, అవకాశం ఉండాలి, వాతావరణం ఉండాలి అనేటువంటి భావనతో తీసుకొని వచ్చినటువంటి మత స్వేచ్ఛ బిల్లునేమో ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది ఎంతవరకు సబబో న్యాయమూర్తులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఆలోచించాలి. ఒక న్యాయమూర్తులే కాదు, సామాన్యమైనటువంటి జనం కూడా ఈ విషయంలో ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. హిందూ సమాజానికి, హిందూ ధర్మానికి సంబంధించిన అంశాలలో ఎందుకు ప్రభుత్వాలు, కోర్టులు ఇలా వ్యవహరిస్తున్నాయో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో శ్రీ మహావిష్ణువు విగ్రహం విషయంలో న్యాయవాదితో న్యాయమూర్తి అన్నటువంటి మాట, మీరు వెళ్ళి ఆ మహావిష్ణువుకే చెప్పుకుంటే సరిపోతుంది కదా అనేటువంటి మాట, ఆ తరువాత జరిగినటువంటి పరిణామము అది దురదృష్టకరమైనటువంటి పరిణామమే అయినప్పటికీ దానికి దారి తీసినటువంటి న్యాయమూర్తి మాటలు ఎంతవరకు సబబో మనం ఆలోచన చేయాలి. హిందూ సమాజం తేరుకోవాలి, మేరుకోవాలి. ఇటువంటి విషయాల్లో ప్రశ్నించినప్పుడే మన ఉనికి నిలబడుతుంది అని తెలియజేస్తూ ఓం ప్రశాంతి, ఓం శ్రీ గురుభ్యో నమః.